ఇప్పుడు ఎందుకు వస్తానవు గీ రాత్రి? ఆ కడుపులో పండో పొలమో పండిద్దామని లేదు, ఈ రాత్రి వచ్చుకుంటా గిన్ని కథలు పడతానవా?
ఏందే నా కొడుకును లావు అంటాను, బాగా అంటాను, కొంచెం అయినా బుద్ధి లేదు.
ఏంద్రా గింతగానో నొల్లి పెట్టుకుంటానులో బయటకు వచ్చి? ఊకోరా ఊకో. ఇవాళ మీరెవరు ఆగబట్టద్దు. మా అత్తును మా మామ నా మొగని సంగతి ముగ్గురు సంగతి చెప్తా. నా మొగడు గిన్ని గంటలకు అత్తే నా కడుపులో పంట ఎట్లా పడుతుంది, ఏం కథ, ఎట్లా చేయాలో చెప్పు. చెప్పుల్లి మా అత్త, నువ్వు చేయబట్టే నా సంసారం ఖరాబ్ అవుతాంది. అప్పులు ఎత్తినవా లేదా? నా మొగడు అప్పులకు తేర్పనీకి పన్నెండు ఒకటి గంటలకు ఇంటికి వస్తాడు. ఇంటికి వస్తే నా కడుపులో పంట ఎట్లా పడితే చెప్పు. నువ్వు చేయబట్టి నాకెంత చెరగోసి వచ్చింది. నా కడుపులో అగ్గాయి రగరగ రగరగ మండుతాంది. ఆ మిమ్మల్ని అందరిని ఎట్లా చేస్తున్నా చూడు. నా మొగోడు ఒకటి గంటలకు అత్త నేను ఎట్లుండాలి? నా మొగోడిని పొద్దెల్లా చూడకుండా నేను ఉండలేను. అప్పులు పెళ్లి చేస్తే పెళ్లి అప్పులు ఎత్తుతారా? ఇట్లా చేస్తారా మీరు? నీకు ఎట్లా కనబడతాను? పెళ్లి పెళ్లి చేసుకున్నాక కొడుకు కోడలు కలిసి ఉండి ఎంజాయ్ చేయాలని లేనే లేదు. పంట వండియాలంటే మరి నీ కొడుకు ఇంటికాడ ఉండాలి. సప్పుడు చేస్తలేవేమి నలుకుట్లోడా? ఒకటి గంటలకు వచ్చినావు, ఒక్కటి గంట దాకా బిక్కు బిక్కుమని చూసుకుంటుండాలా నేను? చెప్పు.
నువ్వు నీ పెళ్ళం కలిసి ఉండంగా అద్దంటానవారా మేము?
అప్పులు ఎత్తినాక మరి మేము ఎట్లా కలిసి ఉంటాం? ఏడ కలిసి ఉంటాను? ఇక్కడ ఏమైందో తెలియాలంటే పార్ట్ టూ కావాలని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.